అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మీరు నన్ను కనుగొందురు. యిర్మీయా 29:13. మీరు నన్ను వెతికిన ఎడల, పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయని ఎడల మీరు నన్ను కనుగొందురు. 14వ వచనం, నన్ను నేను మీకు కనపరుచుకొందును, ఇదే యెహోవా వాక్కు. Praise lord. మొదటి దినవృత్తాంతాలు 28:9లో నీవు ఆయనను తెలుసుకుని పూర్ణ హృదయంతోను మనఃపూర్వకముగాను ఆయనను సేవించుము, ఆయన వెతికిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును. అలాగే రెండవ దినవృత్తాంతాల్లో 15:4వ వచనం, తమ శ్రమ దినమందు వారు దేవుడైన యెహోవా యొద్దకు మళ్ళుకుని ఆయనను వెతికినప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమాయెను. Praise lord. అలాగే రెండవ వచనంలో మీరు ఆయన యొద్ద విచారణ చేసిన ఎడల ఆయన మీకు ప్రత్యక్షమగునని ప్రవక్త జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అందుకే మొదటి దినవృత్తాంతాలు 16:11లో ఆయన సన్నిధిని నిత్యము వెతకాలి. ఎందుకంటే కీర్తన 119:2, ఆయన శాసనములు గైకొనుచు పూర్ణ హృదయంతో ఆయన వెతుకువారు ధన్యులు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7 నుంచి 8 వచనాలు చూస్తే, వెతుకుడి మీకు దొరుకును, వెతుకువారు వారికి దొరుకును అని ప్రభువారే చెప్పారు కదా. మరి ఆయనని ఎందుకు వెతకాలి అని చూస్తే హెబ్రీ 11:6, దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తను వెతుకువారికి ఫలం దయచేవాడని అర్థం చేసుకుని వెతికితే ఫలం దయచేయబడుతుంది. విశ్వాసం లేకుండా ఆయనకి ఇష్టడై ఉండుట అసాధ్యం. సామెతలు 8:17, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొంటారు. 35వ వచనం, నన్ను కనుగొను వారు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షం వానికి కలుగును. మత్తయి 6:33, మీరు ఆయన రాజ్యమును నీతిని వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి. జెఫన్యా 2:3, దేశములో సాత్వికులై ఆయన న్యాయ విధులను అనుసరించు సమస్త దీనులారా యెహోవాను వెతుకుడి. మీరు వెతికి వినయము గలవారై నీతిని అనుసరించిన ఎడల ఒకవేళ ఆయన ఉగ్రత దినమున మీరు దాచబడుదురు. Praise lord. కీర్తన 14:2, వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశం నుండి చూచి నరులను పరిశీలిస్తా ఉన్నారంట. ఎందుకంటే ఆయన వెతుకు వారికి ఆయన దొరికి ప్రత్యక్షపరచుకుని వారికి ఫలంతో దయచేవాడు ఆయన. వారు జీవమును కనుగొంటారు, వారు ఆయన కటాక్షమును పొందుకుంటారు. ఆయనను ఆయన రాజ్యాన్ని వెతికిన వారికి ఈ లోకంలో సమస్తమును అంటే ఆహారము, వస్త్రాలు, నివాస గృహములు వంటివన్నీ అనుగ్రహించబడతాయి. అంతేకాదు, వారి శ్రమ దినముల యందు, ఆయన ఉగ్రత దినముల యందు ఆయన వెతుకువారు తప్పింపబడి దాచబడతారు. ఇట్టి ధన్యకరమైన జీవితాలు పొందుకొనున్నట్లు ఆయనను పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో ఆయనను గూర్చి విచారణ చేసి, ఆయన కనుగొని ఆయన ప్రత్యక్షతను అనుభవించుదుముగాక. ఆమేన్. నిత్యము జాగ్రత్తగా వెతుకుచుందుముగాక. ఆమేన్. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, ప్రతి పరిస్థితి అందును, ప్రతి సమయమునందును జాగ్రత్తగా వెతికి మిమ్మను మీ యొద్ద గొప్ప భాగ్యాన్ని, ధన్యతను పొందుకుని, సమస్తమును మా ప్రతి పరిస్థితుల్లో మీ యొక్క కాపుదలను, భద్రతను పొందుకుని, అన్ని సమయాల్లో మీ యొక్క జీవాన్ని పొందుకుని, మీ యొక్క ఫలాలను పొందుకుని, మేము మీ రాజ్యాన్ని, మీ నీతిని వెతికినప్పుడు మేము మాకు అనుగ్రహించబడుతున్న ప్రతి ఫలాన్ని అనుభవిస్తూ, అట్టి విశ్వాసం గలవారమై నిన్నే వెతుకున్నట్టి భాగ్యం, నీ ప్రత్యక్షతను అనుభవించే భాగ్యం, అట్టి ధన్యత నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, మీ ప్రత్యక్షతను, నిన్ను కనుగొన్నట్టి కృపాభాగ్యాన్ని నాకు మాకు ఎల్లరికీ దయచేయమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.